Vizianagaram జిల్లాలో మాజీ mantri YCP నేత botsa satyanarayana ఆ జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులతో తలపడుతున్నారు. రాష్ట్రంలో ఒకరు, కేంద్రంలో ఒకరు మంత్రులుగా ఉన్నా కూడా విజయనగరం జిల్లాకు ఎలాంటి ప్రయోజనం లేదని ఆయన ఆరోపిస్తున్నారు. కేంద్ర mantri విజయనగరం రాజు అశోక్ గజపతిరావు అండగా నిలుస్తూ రాష్ట్ర mantri బొబ్బిలిరాజు సుజయకృష్ణ రంగారావుకు బొత్సపై ఆరోపణలు చేస్తున్నారు. దీంతో కొద్ది రోజులుగా విజయనగరం రాజకీయాలు కాకపుట్టిస్తున్నాయి. mantri రంగారావు నిజమైన రాజవంశీకుడైతే ఏ పార్టీ జెండాతో ఎమ్మెల్యేగా గెలిచారో ఆ పార్టీకి రాజీనామా చేసి మళ్లీ ఎన్నికలకు సిద్ధమవ్వాలని botsa డిమాండ్ చేశారు. జిల్లాలోని ఇద్దరు మహారాజులకు mantri పదవులిస్తే వారి ఆస్తులు కాపాడుకునేందుకు పాకులాడుతున్నారే తప్ప వాళ్ళు రాజకీయాల నుంచి ప్రజలకు మేలు చేయడం లేదని botsa అన్నారు. అటు రంగారావు ఇటు అశోకులపై botsa మండిపడుతున్నారు. రాజులు ఇద్దరికీ రైతు సామాన్య కుటుంబాల కష్టాలు ఏమి తెలుసు? నీతిమంతులమన్న ముసుగులో దోపిడీ వ్యవహారాలకు పాల్పడుతున్నారంటూ ఆయన పరోక్షంగా ఆరోపణలు చేసుకొచ్చారు.